జిల్లా దేవరాపల్లి మండలంలోని గర్భంగి పంచాయతీ తాటిపూడి సమీపంలో భూ ఆక్రమణ జరిగినట్లు రెవెన్యూ అధికారులు గుర్తించి బోర్డులు పెట్టారు ఆక్రమిస్తే మాకే బోర్డులు పెడతారా అధికారంలో ఉన్నది ఎవరో మీకు తెలియదా ఈ మండలానికి అందుకే తెచ్చుకున్నామా అంటూ ఆక్రమణదారుడు రెవెన్యూ అధికారులను బెదిరింపులకు పూనుకుంటూ బోర్డులు పీకి పారేశారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు భూ ఆక్రమణ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు గర్సింగి రెవెన్యూ పరిధి సర్వే నెంబర్లు ఎల్పిఎం నలభై తొమ్మిదిలో పదకొండు సెంట్లు భూమి డెబ్బై ఎనిమిదిలో పదహారు సెంట్లు డెబ్బై అరవై తొమ్మిది నలభై ఐదు భూమి గెడ్డవాగు ఆక్రమణకు గురైనట్లు అధికారులు రెవెన్యూ గణాంకాల్లో వెల్లడించారని తెలిపారు ఆ జిరాయితీ భూమికి ఆనుకొని ఉన్న మిగిలిన ప్రభుత్వ భూమి సర్వే నెంబర్లలో ఉన్న ప్రభుత్వ బంజరు గెడ్డ వాగు పోరంబోకు కొండ పోరంబోకు భూముల్లో ఇష్టానుసారంగా రాళ్లను బండలను నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలతో పేల్చేసి ఆ భూస్వరూపాన్ని పూర్తిగా మార్చివేశారని ప్లాట్లుగా పోల్స్ నిర్మించి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇష్టానుసారం వ్యవహరిస్తున్న తీరు ఈ ప్రాంతంలోని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుందని తెలిపారు రెవెన్యూ అధికారులను సైతం బెదిరింపులకు పోనుకోవడం దుర్మార్గమన్నారు కబ్జా చేసేటటువంటిది జరిగింది ఇది రెవెన్యూ అధికారులు తెలుసుకొని ఆ కబ్జా చేసినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూముల్లోని బోర్డులు ఏర్పాటు చేశారు ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి స్థానిక అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కలిసి మా ఆక్రమిస్తే మాకే బోర్డులు పెడతారా ఎవరో మీకు తెలియదా మిమ్మల్ని అందుకే తహసీల్దార్గా లేదంటే రెవెన్యూ అధికారులుగా ఇక్కడ మిమ్మల్ని తీసి తెచ్చుకున్నామా అనేటువంటి ప్రశ్నలు అడిగి రెవెన్యూ అధికారులు బెదిరించినటువంటి పరిస్థితి ఈరోజు దేవరాపిల్లి మండలంలోని ఒక సంస్కృతికి తెరతీయడం జరిగింది ఈ సంస్కృతి అనేటువంటిది దేవరాపిల్లి మండలంలో ఏనాడు లేదు అధికార పార్టీకి చెందినటువంటి కూటమి నాయకులు ఏదైతే ఉన్నారో బరితెగించి ఈరోజు భూముల ఆక్రమణ రోజు ఈరోజు చేస్తూ ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య అక్కడ ఇరవై మూడు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు చిరాయితీ భూములు కొనుగోలు చేశారు ఎంత కొనుగోలు చేశారో అంతకు మించి ఆక్రమణలు అనేటువంటివి ఈరోజు చేపట్టారు గడ్డల్ని నొల్లిసారు గడ్డలు మూసేశారు ఏనాటి నుంచో కొండమైన వచ్చినటువంటి గడ్డని పూర్తిగా కప్పేసి రోజు కిందికి నీళ్ళు వెళ్లకుండా చేరినటువంటి పరిస్థితి రోజు అక్కడ కనిపించింది దీంతో పాటు ఆ భూమిలోని పెద్ద పెద్ద బండలు కొండలు ఉంటే దాన్ని అనాథరేజుడ్గా ఎటువంటి అనుమతులు లేకుండా ఫేల్ చేసి భూమిని సదును చేసేటువంటిది జరిగింది దీన్ని గుర్తించినటువంటి అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టినా కానీ వాళ్ళు బెదిరింపులు పాల్పడి రెవెన్యూ అధికారుల మీద రెవెన్యూ యంత్రాంగం మీద ఈరోజు ఆ బోర్డు లైనటువంటి పీకేసి గట్లో పట్టించినటువంటి దాఖలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి అందుకని ఇక్కడ రెవి అధికారంలో రాకముందు ఒక మాట అధికారంలోకి వచ్చినటువంటి ఒక మాట ఈరోజు కనిపిస్తుంది అంటే ఆ విధంగా ఈరోజు అధికార పార్టీ నాయకులు వ్యవహరించినటువంటి తీరు ఈ రోజు సభ్య సమాజానికి తలదించుకునేదే విధంగా రోజు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ భూములు రక్షించండి ప్రభుత్వ భూములు కాపాడండి ఎవరైనా ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే వాళ్ళు తాట తీయండి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రెండు రోజుల క్రితమే పేపర్ ప్రకటన చేశారు దానికి జీవో కూడా రిలీజ్ చేశారు కానీ వాళ్ళు వారసులుగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ఎంటలే భూములు ఆక్రమించేసి ఎట్లే గెడ్డలొల్లేసి ఎంకంటలే కొండలు వల్లేసి ఆ భూములన్నీ ఆక్రమించేసి మళ్ళీ పైపెచ్చిగా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకుంటే ఆ చర్యలు కూడా తీసుకోకుండా వాళ్ళ మీద తిరగబడి మిమ్మల్ని అందుకే తీసి తెచ్చుకున్నాం ఇక్కడికి అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారనంటే వాళ్ళు ఎంత భరితెగింపు చేశారో అర్థమవుతుంది అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మాటలకు ఏం విలువ ఉందంటే వాటికి అర్థమవుతా ఉంది కాబట్టి ప్రభుత్వం ఎంటలే దీని మీద స్పందించాలి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ స్థాయి అధికారులు ఇక్కడికి వచ్చి ఆ భూములన్నీ కూడా పరిశీలన చేసి ఎక్కడ ఆక్రమణలు ఉన్నాయి అది సక్రమంగా తొలగించి ఏదైతే ఆ ప్రాంతంలోని రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్నాడు ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి అధికార పార్టీ సపోర్ట్ చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల వాళ్ళ పట్ల చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళు ప్రభుత్వ భూములు కాపాడాలని చెప్పేసి భావితరాలకి ఆ గడ్డలు కొండలు వాగులు ఏదైతే ఉన్నాయో ఆ పర్యావరణానికి ప్రమాదం లేకుండా రక్షించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం